నమస్తే అండి, నా పేరు రత్నసాగర్. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు, రాజమహేంద్రవరం అర్బన్. గౌరవ కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు ఇస్కాన్ నుండి కూడా నిన్న పదివేల మందికి మనం భోజనం పంపించడం జరిగింది. అలాగే వెజిటేరియన్ రైస్ అండ్ పెరుగన్నం. అదేవిధంగా ఈ రోజు కూడా సుమారుగా ఐదు నుంచి ఏడు వేల మందికి మనం ఇక్కడ నుంచి భోజనం మనం పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా మన ఈ జిల్లా నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము.
గత నాలుగు రోజుల నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో అధిక వర్షము, వర- వరద ప్రాంతంలో వరద ప్రాంతంతో ముంచెత్తు ఉంది. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. అయితే అక్కడ ఉన్న ప్రజానీకానికి ఫుడ్ వరకు చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయం వాళ్ళ దృష్ట్యా తూర్పుగోదావరి జిల్లా గౌరవ కలెక్టర్ గారు మరియు ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డీఏ వారు ఆదేశాల మేరకు బిక్కవోలు మండల సమైక్య నుంచి ఫుడ్ ప్యాకెట్స్ ఒక్కొక్కరికి వెయ్యి ఫుడ్ ప్యాకెట్స్, బిర్యానీ ప్యాకెట్స్ని తయారు చేసి డ్వాక్రా మహిళల ద్వారా మనం విజయవాడ పంపిస్తున్నాము. ఇదే రకంగా అనపర్తి మండలం నుంచి ఒక వెయ్యి ప్యాకెట్లు, రంగంపేట నుంచి వెయ్యి ప్యాకెట్లు, రాజానగర్ నుంచి వెయ్యి ప్యాకెట్లు, సీతానగర్ నుంచి వెయ్యి ప్యాకెట్లు, ఇవన్నీ కూడాను రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ పంపిస్తాము. అక్కడ నుంచి ఒక వెహికల్ ద్వారా విజయవాడ చేరవేస్తాము. ఈ రకంగా మా సిబ్బంది అక్కడికి వెళ్ళి అప్పచెప్పి రావడం జరుగుతుంది. ఇది గౌరవ మా కలెక్టర్ గారి ఆదేశాలు, ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాలతోటి మా మండల సమైక్య పరిధిలో చేస్తున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.